Hi friends, welcome to my channel finding temples history. ఇప్పుడు మనం ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ అది అసలు మామూలుగా ఉండదు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి టెంపుల్ గురించి కానీ ఇక్కడ ఉన్న ఆశ్రమం గురించి కానీ చాలా తక్కువ మందికే తెలుసు, చాలా తక్కువ మంది చూసుంటారు. మీకు ఇప్పుడు అవి ఎట్లా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. ఇది మన రాజధానికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. మనకి ఇక్కడే 3 టెంపుల్స్ అయితే ఉంటాయి. ఈ 3 టెంపుల్స్ కూడా అసలు మామూలుగా ఉండవు అనమాట, చాలా బాగుంటాయి. మీకు ఈ టెంపుల్స్ అన్నీ ఒకటే రూట్లో ఉంటాయి కాబట్టి మీరు ఈ 3 టెంపుల్స్ కూడా చూసుకోవచ్చు. మీకు ఇప్పుడు ఆ 3 ప్లేసెస్ అయితే చెప్తాను. ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి టీటీడీ వాళ్ళు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గుడి ఎట్లా ఉంటుందో అట్లానే మనకి ఇక్కడైతే నిర్మించారు. సెకండ్ ప్లేస్ వచ్చేసరికి మనకి వేదవ్యాస మహర్షి సనాతన ధర్మక్షేత్రం అని ఒక ఆశ్రమం లాంటిది అయితే మనకు అక్కడైతే ఉంది. అది ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. మనకు ఆ చుట్టుపక్కల ప్లేస్ కానీ, ఆ కొండలు కానీ, ఆ వాతావరణం కానీ అసలు చాలా బాగుంటుంది. మనకు అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కూడా మనకైతే చాలా బాగా నచ్చుతుంది. మీకు అదంతా ఒకసారి చూపిస్తాను. ఇంకొకటి, దానికి దగ్గరలోనే మనకు ఒక వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. అది పూర్తిగా కొండపైన అయితే ఉంటుంది. అసలు ఆ గుడి కూడా చాలా బాగుంటుంది, చాలా ప్రత్యేకమైనది కూడా. అది కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఒకవేళ మీరు గనక ఇక్కడికి వస్తే ఈ 3 ప్లేసెస్ ఉండేలా చూసుకోండి, ఎందుకంటే ఈ మొత్తం మనకి ఒకే రూట్లో ఉంటాయి కాబట్టి మీరు ఈ 3 ప్లేసెస్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఎక్కడికి వెళ్దామంటే వేదవ్యాస మహర్షి ఆశ్రమం ఉంది కదా, ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాం. అది చూసుకున్నాక మీకు టీటీడీ వాళ్ళది వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అది చూపిస్తాను. ఇలా ఈ క్లిప్స్ అన్నీ మన ఇన్స్టాలో అయితే పెట్టాను. ఒకవేళ మీరు ఇన్స్టాలో ఫాలో అవ్వకపోతే అక్కడ ఫాలో అవ్వండి. ఇక్కడ కనుక ఫుల్ రీల్ పెడితే కనుక నాకు రంగు పడుతుంది అనమాట. సో అందుకని నేను పెట్టట్లేదు. మీకు ఈ 2 టెంపుల్స్ అవి ఒక వీడియోలో అయితే వస్తాయి. సెకండ్ పార్ట్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉందని చెప్పా కదా కొండపైన, అది మీకు రెండో పార్ట్లో అయితే చూపిస్తాను. ఈ ప్లేస్ చూసేదానికంటే ముందు మనమైతే ఆల్రెడీ ఒక 53 టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇది మనకి 54వ టెంపుల్ అనమాట. అంటే నేను లాస్ట్ వీడియో అప్లోడ్ చేసే టైంకి నా దగ్గర అయితే 955 టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి నా దగ్గర 995 టెంపుల్స్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ పక్కన మ్యాప్ చూపిస్తున్నవి కూడా అలా మార్క్ చేసుకున్నవే అనమాట. సో వీటిని అన్నింటిని అయితే మనం కంప్లీట్ చేయాలి. మీరు ఈ టెంపుల్స్ అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేంటంటే ఇప్పుడు ఈ గుడి ఎక్కడుందో చెప్తాను. ఈ గుడి వచ్చేసరికి మనకి వైకుంఠపురంలో అయితే ఉంటుంది. ఈ వైకుంఠపురంలోనే మనకి 2 గుళ్ళు అయితే ఉన్నాయి. ఒకటేమో వ్యాస మహర్షిది, ఇంకొకటేమో కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామిది. ఈ టీటీడీదేమో వెళ్ళే దారిలో అయితే తగులుతుంది. సో దానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ అది మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ వైకుంఠపురం అనేది ఎక్కడ ఉంటుందంటే మనకి విజయవాడకి చాలా దగ్గరలో అయితే ఉంటుందన్నమాట.
మనకి ఈ గుడి విజయవాడ నుంచి అయితే కనుక ఒక 33 కిలోమీటర్లు అయితే ఉంటుంది. జస్ట్ ఒక 1 అవర్ జర్నీ అంతే. అదే అమరావతి నుంచి అయితే కనుక 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది పక్కనే. మనకి గుంటూరు నుంచి కూడా సేమ్ ఇంతే 33 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. గుడి దగ్గరికి వెళ్ళాక మీకు ఆ గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను. మనకి ఇక్కడ ఈ ఆశ్రమంలో అసలు మెయిన్ది వేదవ్యాస మహర్షి విగ్రహం అయితే ఉంటుంది, మూల విరాట్ది. అది దాదాపు ఒక 20 అడుగుల దాకా అయితే ఉంటుంది. అసలు మామూలుగా ఉండదన్నమాట ఆ విగ్రహం. అది చాలా బాగుంటుంది. మనం అక్కడ కూర్చొని మెడిటేషన్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. చాలా పెద్ద విగ్రహం. మనమైతే ఇప్పుడు ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాం. మీకు ఒకసారి ఆశ్రమం ఎంట్రన్స్ చూడండి అసలు ఎట్లా ఉంటుందో, అసలు మతి పోతుంది అంతే. మీకు లోపల కూడా చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అసలు మనకి ఆ లోపల ఆశ్రమం అది ఉంటుంది, ఏదో ఒక పెద్ద బాహుబలి కోట ఉన్నట్టు ఉంటుంది. అది చాలా పెద్దది. మీకు ఒకసారి అది కూడా చూపిస్తాను. మనం ఇప్పుడు ఎట్లా లోపలికి వెళ్తున్నాం కాబట్టి మీకు అది చూపిస్తాను. మనకు అక్కడ పైన కూడా భగవాన్ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం అని అయితే రాసి ఉంటుంది. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఒకటే ఎంట్రన్స్ లోపలికి. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. అసలు మనకి ఇక్కడ ఆశ్రమం లోపలికి వెళ్తుంటేనే ఏదో పెద్ద కోటలోకి వెళ్తున్నట్టు అయితే ఉంది. అంత పెద్దగా ఉంది మనకి అసలు ఆ ఆశ్రమం కానీ ఆ కట్టడం కానీ. మనకి ఈ ఆశ్రమం కూడా రీసెంట్గా అయితే కట్టారు. రీసెంట్గానే ఇది కంప్లీట్ అయితే అయ్యింది. మీకు ఇప్పుడు ఈ ఆశ్రమం అది బయటంతా ఎట్లా ఉందో చూపించాను. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపల ఎట్లా ఉంటుందో మనమైతే ఇప్పుడు చూద్దాం. మనమైతే ఇప్పుడు లోపలికైతే వచ్చాం. లోపల ఏంటంటే మనకి ఇట్లా ఫోటో ఫ్రేమ్ ఒక ఆల్బమ్ టైప్ అయితే ఉంటుంది. మనకి వేదవ్యాస మహర్షికి సంబంధించిన ఒక చరిత్ర అంతా ఇలా ఫోటో ఒక గ్యాలరీ టైప్ అయితే చేసి అయితే పెట్టారు. వాటి తర్వాత మనకి ఇక్కడ వ్యాస మహర్షి తమ యొక్క శిష్యులతో ఇక్కడ కూర్చున్న ఒక ప్లేస్ అయితే ఉంటుంది.
ఇవన్నీ చూసేసారు.
మనకిక్కడే వీళ్ళు భగవద్గీత అసలు ఎలా చదవాలి, ఎందుకోసం చదవాలి, చదవడం వల్ల ఉపయోగం ఏంటనేది కూడా వీళ్ళు చెప్తారు. ఇక్కడున్న వీళ్ళంతా అసలు మనం రిసీవ్ చేసుకునే విధానం కూడా చాలా బాగుంటుంది. వ్యాస మహర్షి గురించి కూడా చాలా బాగా ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే చెప్తారు. ఇలా వాళ్ళు మనకి ప్రతి ఒక్కటి అడుగడుగున వాళ్ళు చెప్తూనే ఉంటారు. మనం కొంచెం అంటే నాకు కొంచెం మొహమాటం అది ఎక్కువ కాబట్టి, అదే ఇంటర్వెట్ ఏదో అంటారు కదా, నేను కొంచెం ఆ టైపు కాబట్టి వాళ్ళు చెప్తుంటే నేను అలా బిగుసుకుపోయాను అనమాట, ఇక ఏం మాట్లాడకుండా. అలాగే మనకిక్కడ అసలు వేదవ్యాస మహర్షి ఏం రచించారు, అసలు మనుషులకి ఆయన ఏం అందించారు అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీకు ఇక్కడ ఎల్లో కలర్ బోర్డు కనబడుతుంది చూసారా. ఇలా ప్రతి ఒక్కటి ఒక ఫోటో ఫ్రేమ్లా చేసి నీట్గా అయితే పెట్టారు. అసలు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలాగే వారి శిష్యులు కూడా ఏం చేశారనేది కూడా మనకి క్లియర్గా అయితే రాశారు. మనకి ప్రతి ఒక్కటి డీటెయిల్గా తెలుస్తుంది అసలు స్వామివారు ఇన్ని రాశారా అని. అసలు వ్యాస మహర్షి ఎన్ని రాశారో ఇలాంటివన్నీ చూస్తే చాలు తెలిసిపోతుంది. మనకిక్కడే ఆ చివర మనకి స్వామివారి పటం అయితే ఉంది, వేదవ్యాస మహర్షిది. ఆ పటం కూడా చాలా పెద్దది. మీకు ఒకసారి అది దగ్గర నుంచి చూపిస్తాను, ఒకసారి ఎట్లా ఉంటుందో చూడండి. అసలు స్వామివారు నిజంగా అక్కడ వచ్చి కూర్చున్నారు అన్నట్టయితే ఉంటుంది, అంత బాగుంటుంది మనకు ఆ పటం కూడా. నేనైతే ఇలాంటి పటాన్ని అసలు ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడ చూడడం ఇలాంటిది. మనకి ఆశ్రమం అది మొత్తం 3 అంతస్తుల్లో అయితే ఉంటుంది. కింద అంతస్తులో మీకు ఇప్పటిదాకా చూపించిందంతా అయితే ఉంటుంది. మనకి రెండవ అంతస్తులో మీరు ఇప్పుడు ఏ రూపాన్ని అయితే చూస్తున్నారో ఈ పటంలో అదే రూపం పైన అయితే ఉంటుంది. అది దాదాపు ఒక 20 అడుగుల దాకా అయితే ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. వాళ్ళు ఏమన్నారంటే మీరు కింద మీరైతే ఫస్ట్ అంతస్తు మూడవ అంతస్తు అయితే తీసుకోండి, కానీ రెండవ అంతస్తులో మనకి మూల విరాట్ రూపం ఉంటుంది కదా, దాన్ని మాత్రం తీయకండి అని చెప్పారు. సో నేను అందుకనే ఆ మూల విరాట్ విగ్రహం అది మీకు చూపించట్లేదు. మీరు కనుక వస్తే తప్పకుండా ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది మీకు. మనమైతే ఇప్పుడు మూల విరాట్ రూపాన్ని కూడా చూసుకున్నాము, రెండవ అంతస్తులో ఉన్నది. మనమైతే ఇప్పుడు శాంతం పైకి అయితే వెళ్దాం. మూడవ అంతస్తులో ఏముందో మనమైతే ఇప్పుడు చూద్దాం. మనమైతే ఇప్పుడు శాంతం పైకి అయితే వచ్చాం. పైన అదంతా మీకు ఎట్లా ఉంటుంది మీకు ఇప్పుడు ఒకసారి అయితే చూపిస్తాను. మనకిక్కడే స్వామివారి యొక్క అఖండ దీపం అయితే వెలుగుతుంది. మనకి ఇట్లా 9 మెట్లు అయితే ఉంటాయి. ఈ 9 మెట్ల పైనే మనకి దీపం అయితే ఉంటుందన్నమాట. మీకు ఒకసారి ఇప్పుడు పైన చుట్టూ అంతా ఎట్లా ఉందో చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది.
అసలు మనకి ఇక్కడ పైన ప్లేస్ అది చూడండి. మేము వచ్చే టైంకి ఫుల్గా మబ్బులు కూడా పట్టున్నాయి కాబట్టి అసలు ఇంకా చాలా బాగుంది. మనకి చుట్టుపక్కల వ్యూ కూడా అయితే చాలా బాగుంటుంది. అలాగే వాటికి తగ్గట్టే మనకి పక్కన మైక్లో నుంచి ఓం అనే ఒక శబ్దం అయితే వస్తుంది. అబ్బో అసలు మామూలుగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి అయితే వినండి ఆ స్పీకర్స్లోంచి సౌండ్ ఎట్లా వస్తుందో. ఇది మనకి వేదవ్యాస మహర్షి సనాతన ధర్మక్షేత్రం ఫుల్ వీడియో. అట్లనే మనకి ఇక్కడ ఒక ప్రసాదం అయితే ఇస్తారు, పులిహార. అసలు అది ఉంటుంది మామూలుగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది టేస్టీగా. మనమైతే ఇప్పుడే వేదవ్యాస మహర్షి ధర్మక్షేత్రం అది ఫుల్ వీడియో అయితే చూసుకున్నాం. అలాగే మనకి ఇక్కడే టీటీడీ వాళ్ళు తిరుపతి నమూనా ఆలయం ఒకటి కట్టారని చెప్పా కదా, ఇప్పుడు మనం అక్కడికే వచ్చాం. మీకు ఇందాక 3 టెంపుల్స్ అని చెప్పా కదా, మనకు అసలు ఫస్ట్ వెళ్ళే రూట్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మేమైతే ఫస్ట్ ఆ 2 టెంపుల్స్ కవర్ చేసుకుని తర్వాత లాస్ట్కి ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. అది మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఫస్ట్ లాస్ట్ ఎట్లన్నా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం కూడా ఒకసారి ఈ గుడి అంతా ఎట్లా ఉందో ఒకసారి చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియో అయితే కలుద్దాం.